అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ కేదారేశ్వర నోముల గురించి తెలుసుకుందాం పదండి. ఇంటి ముందు ఇలా ముగ్గులు వేసుకొని ఇంటికి ఇలా మామిడి ఆకులతోటి బంతి పూలతోటి అలంకరించుకోవడం జరిగింది. మర్రి ఆకులతో ఇస్తరాకులు కుట్టి అందులో అన్ని రకాల నైవేద్యాలు పెట్టడం జరుగుతుంది. ఎవరికి తోచిన పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. అసలు పని ఇప్పుడు మొదలైంది. కేదారేశ్వర నోములకు సంబంధించి పిండి పదార్థాలు బూరెల కోసం అని చెప్పి ఇలా రోట్లో వేసి దంచడం జరిగింది. మీరు కూడా ఇలానే చేస్తారా, లేదంటే మిషన్లో పట్టించుకొని వస్తారా?
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మై తస్మై శ్రీ గురవే నమః.
Kedareswara vratham మొదలయ్యింది.
శ్రీ గురువే నమః. దక్షిణామూర్తయే నమః.
కేదారేశ్వర నోములకు సంబంధించి కొంతమంది ఉయ్యాలలాగా, కొంతమంది పందిరిలాగా పూజ గదులను అలంకరించుకోవడం జరుగుతుంది. బంతి పూలతోటి, తంగేడు పూలతోటి, మర్రి ఆకులతోటి దీన్ని అలంకరించడం జరుగుతుంది. ముఖ్యంగా వ్రతానికి కావాల్సింది మర్రి ఆకులు, మర్రి ఊడలు, మర్రి కాయలు, ఆవు పంచకం, ఆవు పాలు, ఆవు పేడ, ఎవరు తొక్కని ఇసుక, అలాగే రేగడి మట్టి, ఇంకా కొన్ని రకాల వస్తువులు. పార్వతీదేవి పరమశివునిలో అర్ధభాగం పొందడం కోసం ఈ వ్రతాన్ని ఆచరించడం జరిగింది.
పరమేశ్వరుడు మహానందంతో సింహాసనులై తపస్సు చేయుచుండగా సమయమున భృంగీశుడను భక్తుడు శంకరుని ప్రార్థించెను.
దీపావళి అమావాస్య రోజున శ్రీ కేదారేశ్వర నోములు నోముకోవడం అనాది కాలం నుంచి వస్తూ ఉన్న ఆచారం.
అప్పుడు పార్వతి, పరమేశ్వర, నన్ను విడిచి శంకరుని ప్రార్థించితివి.
మనం ఏ Pandugalu జరుపుకున్నా ప్రకృతి సగభాగము మమేకమై ఉంటుంది.
భృంగీశుని మీద అఘోరంగా కోపించెను. అప్పుడు శంకరుడు లేచి, పరమేశ్వర మహిమ నీకు వెరుకలేదు అని ఇక్కడి నుండి ఎప్పటికైనా వెళ్ళిపోమని పార్వతిపై కోపించెను.
ఆచారాలు సంప్రదాయాలు వెనకటి నుంచి మనకు వస్తున్నాయి. వీటిని ఇలానే కాపాడుకుంటూ మన ముందు తరాల వారికి కూడా వీటి గురించి చెబుతూ వారితో చేపిస్తూ ఉండాలి.
అప్పుడు పార్వతికి శంకరుని కూడా వదిలించి వెళ్ళిపోయెను. పార్వతికి అనేక అడవులు తిరిగి అలసి శీతకాంతురాలై అరణ్యములో గౌతముని గురించి తపస్సు చేసెను.
ఈ కథ అయిపోయేంత వరకు ఇరవై ఒక్క మర్రి ఊడలని ఇరవై ఒక్కసార్లు వ్రతం తాడుకి ముడివేస్తూ ఉండాలి.
గౌతముడు పార్వతికి ప్రత్యక్షంపై, ఓ పార్వతి, నీవు శంకరుని గురించి తపస్సు చేస్తేనే నీ మనసు శాంతింపగలదని
కొంతమంది ఐదు, పదకొండు, ఇరవై ఒకటి ఇలా ముడి వేస్తూ ఉంటారు. నైవేద్యంగా బూరెలు, పరమాన్నం, పండ్లు, అలాగే కొన్ని రకాల స్వీట్లు నైవేద్యంగా సమర్పిస్తారు.
చెప్పెను. గౌతముడు చెప్పెను. అంత శంకరుని గురించి అరణ్యములో అఘోరంగా తపస్సు చేసెను. ఆ తపస్సుకు శంకరుడు మెచ్చి పార్వతికి దర్శనమిచ్చి, ఓ పార్వతి, నీకు ఇష్టమైన వరంబు కోరుకోమనెను. ఓ స్వామి, నాకేమురవద్దు, నీ శరీరములో నా శరీరము ఐక్యము చేసుకోమని వేడెను. శంకరుడు సంతోషించి పార్వతి పరమేశ్వరుడు రజితగిరి కైలాసము చేరిరి. అప్పుడు ఆ పార్వతి అరణ్యంలో Sri Kedareswara vratham చేసెను. శంకరుడు కైలాసం పోయిన సంగతంతేను అష్టదరిద్రులై ఉన్న సుబ్బిచెట్టి పుత్రికలు పుణ్యావతి, భాగ్యవతి అన్లు వారలు పిడికలకు వచ్చి చూసిరి.
అదే వ్రతమును ఆ పిల్లలు మర్రి ఊడలు పందిరిగా వేసుకొని మట్టి అరుగు మీద ఉసుకపోసి మట్టితో పార్వతి పరమేశ్వరులు చేసి ఇరవై ఒక్క బూరెలు చేసిరి. మట్టి బురద గంధము చేసి ఇరవై ఒక్క మర్రి ఆకులు ఇరవై ఒక్క మర్రి కాయలు పోగలుగా చేసి పండ్లు రాలిన పండ్లు నైవేద్యముగా పెట్టిరి. మనస్సు అనే ధూపం, బుద్ధి అనే దీపంతో ఆ ప్రదక్షిణ నమస్కారము చేసిరి. భక్తితో ఫలములు తినిరి. మర్రి ఊడలు మెడన వేసుకొని పిడుకల గంప నెత్తిన వెత్తుకొని వస్తుండగా అట్టి పిడుకలు వరాలు వజ్రాలు మాణిక్యాలాయను. ఇంటికొచ్చే వరకు పూరిన్లు మేడలాయను. అప్పుడు సుబ్బి చెట్టి బిడ్డలనెత్తుకొని సంతోషించి జరిగిన వార్త అడిగాను. బిడ్డలు తండ్రితో మీ కేదారవ్రతం మేము చేస్తే ఓం భువః ఓం స్వహ ఓం రిష్యే
నువ్వు పట్టుకో ఇది.
దేవాయ పరమాత్మే శ్రీ మహాకేదారి గౌర దేవతా.
అది దగ్గర పెట్టు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హరహర మహాదేవ శంభో శంకర.